తెలంగాణలో రైతు రుణమాఫీకి విధి విధానాలు ఖరారు చేసింది ప్రభుత్వం ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ వర్తిస్తుందని స్పష్టం చేసింది రైతు కుటుంబం అని గుర్తించడానికి రేషన్ కార్డు ప్రామాణికమని తెలిపింది అయితే రైతులందరికీ రుణమాఫీ వర్తిస్తుందని చెప్పి కండిషన్స్ పెట్టడం ఏంటని బీజేపీ ప్రశ్నించింది తెలంగాణలో ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న మాఫీకి మరో అడుగుపడింది పంటల రుణమాఫీకి గైడ్ లైన్స్ విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ వెల్లడించింది అయితే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడు వరకు తీసుకున్న రుణాల బకాయిలకు మాత్రమే ఈ రుణమాఫీ వర్తిస్తుందని తెలిపింది రైతు కుటుంబంగా గుర్తించడానికి రేషన్ కార్డు ప్రామాణికమని స్పష్టం చేసింది ఎస్హెచ్జీ జేఎల్జీ ఆర్ఎంజి ఎల్జీసీఎస్ రుణాలకు రీషెడ్యూల్ చేసిన రుణాలకు మాఫీ వర్తించదని వివరించింది రుణమాఫీ నగదు నేరుగా లబ్దిదారుల రుణఖాతాల్లోనే జమవుతుందని తెలిపింది పంట రుణమాఫీ కోసం ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేస్తామని వెల్లడించింది సందేహాల నివృత్తి కోసం ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది రైతు సమస్యలను ముప్పై రోజుల్లోగా పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది రుణమాఫీ మార్గదర్శకాలపై ప్రభుత్వ తీరును తప్పుబట్టారు బీజేపీ నేత ఏలైటి రెడ్డి ఎలాంటి కండిషన్ లేకుండా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఇన్ని కండిషన్స్ ఏంటని ప్రశ్నించారు రేషన్ కార్డు అనే షరతు పెట్టి చాలామందిని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు మీకు నిజంగా రుణమాఫీ చేయాలని మీరు ఏదైతే అన్కండిషనల్ రుణమాఫీ గతంలో మీరు చెప్పారు ఆ అన్కండిషనల్ రుణమాఫీయే ఉండాలి తప్ప ఈ కండిషన్స్ పెట్టేసి పేద రైతాంగానికి అన్యాయం చేయడం ఇది సమంజసం కాదు అంటున్నాను మొత్తానికి ఆగస్టు పదిహేను లోపు రైతు రుణాలను మాఫీ చేస్తామన్న ప్రభుత్వం ఆ దిశగా కీలక అడుగులేసిందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు